Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి గీతా జయంతి శుభాకాంక్షలు. విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభువు ఈ నామాలతో విష్ణు సహస్రనామ స్తోత్రం మొదలవుతుంది. విశ్వం విష్ణువు ఈ రెండిటికి అర్థం ఏంటంటే విష్ణువు విశ్వవ్యాపి, విశ్వంలో ఎక్కడ చూసినా విష్ణువే అని అర్థం. దీనివల్ల మనకి చే తెలిసేటువంటి విష్ణుతత్వం ఏంటంటే మనం ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మహావిష్ణువుని స్మరించేయాలని. ఇంకా భూత భవ్య భవత్ ప్రభువు అంటే భూత భవిష్యత్ వర్తమానాలకు కూడా ఈయన అధిపతి. అంటే మనము గతంలో, ఇప్పుడు, భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఏ కాలంలో అయినా కూడా సర్వకాల సర్వావస్థలు యందు కూడా విష్ణు స్మరణ చేయాలని దీని అర్థము. ఇదే విషయాన్ని మనకి స్వామి యొక్క నీలవర్ణం తెలియజేస్తుంది. ఈ స్వామిని నీలవర్ణుడు, నీలమేఘశ్యాముడు అని చెప్తారు. నీలమేఘశ్యాముడు అని ఎందుకంటున్నారు అంటే ఆయన యొక్క ఆది అంతాలు మనకి తెలియవు, ఆయన లోతు మనకి తెలియదు. ఈ విషయంలో మనం ఆకాశాన్ని చూసుకున్నట్టయితే ఆకాశం నీలివర్ణంలో ఉంటుంది, అలాగే సముద్రం కూడా నీలివర్ణంలో ఉంటుంది. సముద్రం యొక్క లోతు ఎవరికి తెలియదు, ఆకాశం యొక్క ఆది మధ్యాంతాలు తెలియవు. ఈ విష్ణువు యొక్క ఆది మధ్యాంతాలు ఎవరికి తెలియవు కాబట్టి ఆయన లోతేంటో తెలియదు కాబట్టి ఈయనని నీలవర్ణుడు అంటారు. దీనివల్ల మనకి తెలిసేది ఏంటంటే మనం మన యొక్క ఆది నుంచి అంటే పుట్టినప్పటి నుంచి మన అంతం వరకు అంటే చివరి వరకు కూడా విష్ణు స్మరణ చేయాలని. విష్ణు స్మరణ సదా చేయడం వల్ల మనకి వచ్చేది ఏంటి అంటే ఈయన ధర్మానికి ప్రతీక, ధర్మమూర్తి, స్థితికారుడు అవడం చేత ఆయన ధర్మ రక్షణే ధర్మ సంస్థాపనే ఆయన కర్తవ్యంగా తీసుకుని ఉన్నటువంటి దేవుడిన. అందుకని ధర్మం ఆచరించాలని, విష్ణు స్మరణ అంటే ధర్మం ఆచరించాలి అని మనకు తెలుస్తుంది. అయితే మనని ధర్మ మార్గంలో నడిపించడానికి ఈ స్వామి యొక్క ఆయుధాలు మనకి ఏ విధంగా తత్వాన్ని తెలియజేస్తాయో కూడా మనం చూడొచ్చు. మహావిష్ణువు ధరించేటువంటి ఆయుధాలు ఏంటంటే శంఖము, చక్రము, ఒక చేతిలో గద, మరి ఒక చేతిలో పుష్పం. అంటే ఆయన శంఖం పూరించి మనందరినీ ధర్మ మార్గంలోకి రమ్మని ఆహ్వానిస్తున్నారు అని దీని అర్థం. ఆ ఆ విధమైనటువంటి ఆహ్వానాన్ని మనం స్వీకరించి మనం ధర్మ మార్గానికి వచ్చినట్లయితే పుష్పం ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. ఒకవేళ అయినా కూడా ధర్మంలో నడవకపోతే, ధర్మ మార్గంలో నడవకపోతే, అధర్మం వైపు వెళ్తున్నట్టయితే గదతో మన్ని ఆదేశిస్తారు అని అర్థము. అంటే గదతోటి బెదిరించైనా సరే మన్ని ఆ వైపు రమ్మని ఆహ్వానిస్తారని అర్థము. అప్పటికి కూడా వినకపోయినట్టయితే సుదర్శన చక్రంతో ఖండిస్తారు. సుదర్శనం అంటేనే మంచి దర్శనము అని అర్థం.
ఈ చక్రము ఉపయోగించడం ద్వారా ఒక దుష్టునిలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని పోగొడతారు స్వామిని. ఆ విధంగా దుష్టత్వాన్ని ఖండిస్తారని కూడా మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. అంటే ధర్మ మార్గంలో మనకి పరమాత్మని రమ్మని పిలుస్తున్నారని అర్థము. ఇంకా మనుషులు ధ ధర్మ మార్గంలో నడవకుండా అధర్మ మార్గంలో ఉండడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైన కారణం ఏంటి అంటే ధనం, ధన సంపాదన. ఎంత ధనం వచ్చినా కూడా మన మానవుల్లో తృప్తి లేకుండా ఇంకా ఇంకా కావాలని, వచ్చిన ధనాన్ని ఎలాగ దాచుకోవాలని, ఇంకా ఈ సముపార్జన కోసమని ఎన్నో రకాల తప్పు మార్గాలు ఎంచుకోవడం, తప్పు త్రోవలో నడవడం, ఇవన్నీ జరిగి వీటి వల్ల అధర్మాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకని ధనాన్ని ఎలా చూసుకోవాలి అన్నది మనకి విష్ణుతత్వంలో చాలా బాగా అర్థమవుతుంది. అది ఎలాగా అంటే మనం విష్ణుమూర్తి యొక్క పాదాల దగ్గర లక్ష్మీదేవి కూర్చున్నట్టు, ఆయన పాదాలు ఒత్తుతున్నట్టు చూస్తాము. ఇక్కడ లక్ష్మీదేవి, ఆయన పాదాల దగ్గర ఉన్న లక్ష్మీదేవి ధనంకి ప్రతీక. అంటే ధనం మనకి సేవ చేయాలి తప్ప మనం ధనానికి సేవ చెయ్యకూడదు అన్నది దీని యొక్క అర్థము. ఎప్పుడైతే మనం ధ ధనానికి సేవ చేయడం మొదలు పెడతామో అప్పుడు ధనం మదాంధులమైపోయి అహంకారం ఎక్కువై లేని వాళ్ళని చిన్న చూపు చూడడము, లేదా ఇంకా ఎన్నో రకాల తప్పుడు పనులు చేయడం, తప్పు మార్గాలకు వెళ్ళడం జరుగుతుంది. అందుకని మనకి ధనం సేవ చేయాలి తప్ప మనం ధనానికి సేవ చెయ్యకూడదు అన్నది ఇక్కడ దీని యొక్క తత్వం. ఇక ధనాన్ని ఏ విధంగా ఉపయోగించాలి అన్నది చూస్తే విష్ణు వక్షస్థలంలో లక్ష్మీదేవిని చూపిస్తారు. అంటే మనకి ఉన్న ధనాన్ని అవసరమైన వాళ్ళకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి మనము వాళ్ళ ఎప్పుడైతే కోరుకుంటారో అప్పుడు ఇచ్చేటువంటి హృదయం కావాలి అన్నది మనకి ఇక్కడ తెలియజేస్తుంది. అంతేకాకుండా విష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి అని చెప్తారు. ఆ లక్ష్మీదేవిని భార్యని ఎంతగా ప్రేమించి తన హృదయంలో దాచుకున్నారో అన్నటువంటి విషయం మనకి ఆయన యొక్క వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉండడం వల్ల మనకు అర్థమవుతుంది. అందుకే ఈ స్వామిని లక్ష్మీ వక్షస్థలాయ నమః అని కూడా అంటారు. అమ్మవారిని మనము విష్ణు వక్షస్థలాలయ నమః అని అంటాము. అంటే స్వామివారి యొక్క వక్షస్థలంలో ఉండి ఆయన హృదయాన్ని ఆవిడ సర్వదా ఆక్రమించి ఆయన దయాగుణాన్ని, ఆయనకి దయ వల్ల ఆయనకి నలుగురికి ధనాన్ని ఇచ్చేటువంటి గుణాన్ని పెంపొందించేటువంటి మహాదేవి లక్ష్మీదేవి అని మనకు అర్థమవుతుంది. ఈయన భూ శ్రీదేవినే కాకుండా భూదేవిని కూడా వక్షస్థలంలో దాంచి ఉంటారు. భూదేవి దేనికి ప్రతీక అంటే ఓర్పుకి, సహనానికి. ఓర్పు సహనం అన్నది ఎందుకు మనకి ప్రతీక చూస్తామంటే, మనం భూమిని తొక్కుతాము, భూమి మీద నడుస్తాము, తవ్వుతాము, ఇంకా ఎన్నో రకాల పనులు భూమి మీద చేస్తాము. ఈ ఇంతలా చేస్తున్నప్పటికీ కూడా సహించి భరించేటువంటిది భూదేవి. ఆ భూదేవి యొక్క సహనాన్నే భరించేటువంటి స్వామి మహావిష్ణువు. అందుకని ఆయన వక్షస్థలంలో ఈ భూదేవి వారు ఉన్నారు. అందుకని మనకి సహన గుణాన్ని కూడా పెంపొందించుకోమని విష్ణుతత్వం మనకి తెలియజేస్తుంది. అంటే ఉన్న ధనానికి మనం సేవకులం కాకుండా మనమే మనం ఒకళ్ళకి అవసరమైన వాళ్ళకి ధనాన్ని ఇస్తూ సహనాన్ని పెంచుకుంటూ ఉండాలనేది కూడా మనకి తెలుస్తుంది. ఇక దీంతో పాటు ఈ స్వామిని గరుడ గమనుడు అంటారు. గరుడ గమనుడు, గరుడ వాహనం దేనికి ప్రతీక అంటే వేగానికి. ఎంతో వేగంతో గరుత్మంతుడు వెళ్తారని అర్థం. అంటే భక్తులు ఎక్కడ ఆ ఆవేదనతోటి, తర్వాత బాధతోటి, ఆందోళనతోటి పిలుస్తారో అక్కడికి గరుడ గమనంతో వేగంగా వచ్చి వాళ్ళని భక్త వాత్సల్యతో రక్షిస్తారు స్వామి. అంటే దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే ఎప్పుడైనా ఎవరికైనా సహాయం అవసరమైనప్పుడు వాళ్ళ సహాయం ఎప్పుడు అవసరమో వెంటనే మనం సహాయం చేయాలి. ఒక్కొక్కసారి ఆలస్యం చేసినందువల్ల ఆ సహాయం ఉపయోగపడదు కూడా. అందుకని సమయానికి అందించడం అన్నది చాలా అవసరమని గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడు ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు వెంటనే ఆ అవసరాన్ని తీర్చాలి అనేది కూడా మనకి విష్ణుతత్వం వల్ల అర్థమవుతుంది. ఇంకా తర్వాతి విషయంకి వచ్చినట్లయితే ఏ విధంగా అయితే ఒక బాధ్యత గల తండ్రి, ధర్మం తెలిసినటువంటి తండ్రి తన పిల్లలు తప్పు చేస్తుంటే దండించి ఇంట్లో ధర్మస్థాపన చేస్తూ శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నిస్తారో ఆ విధంగా విశ్వం మొత్తానికి తండ్రి అయినటువంటి మహావిష్ణువు స్థితికారుడైన కారణం చేత, ధర్మానికి నిర్వచనమైన కారణం చేత ఈయన ధర్మ సంరక్షణ కోసమని అవతారాలెత్తి దుష్టుల్ని శిక్షించి శిష్టుల్ని రక్షించి ధర్మస్థాపన చేస్తుంటారు. ఈయన అవతారానికి కారణం అదే. ఈయన ఎన్నో అవతారాలు ఎత్తారని మన పురాణాల ప్రకారం నూట ఎనిమిది అవతారాలు విష్ణువి ఉన్నాయి. కానీ ప్రచారంలో ఉన్నవి పది అవతారాలు, దశావతారాలు. ఈ దశావతారాలు కూడా మనకి ఎంతో గొప్ప తత్వాన్ని తెలియజేస్తాయి. మత్స్య కూర్మ వరాహ అవతారాలు చూస్తే జంతువులలాగా ఆయన జన్మించారు. ఒక చేపలాగా, ఒక తాబేలులాగా, ఒక తెల్ల పందిలాగా, వరాహంలాగా జన్మించి దీనివల్ల మనకి ఏం తెలియజేస్తున్నారంటే సర్వ మా సర్వ జంతు జాలాల్లో కూడా, అంటే సమస్త జీవరాశుల్లో కూడా భగవంతుడు ఉన్నారని, అందుకని మనం సమదృష్టి జంతువుల పట్ల కూడా కలిగి ఉండాలన్నది మనకు తెలుస్తుంది. ఇక నరసింహ అవతారం దగ్గరకు వచ్చేసరికి చ చావుని తప్పించుకోవడం కోసమని, మృత్యువుని తప్పించుకోవడం కోసమని ఘోరమైనటువంటి తపస్సు చేసి వింతైనటువంటి వరాలు కోరి తప్పించుకుందామని చూసినటువంటి హిరణ్యకశ్యపునికి మహావిష్ణువు చ అతి చాకచక్యంతో ఒక్క వరం కూడా తప్పుపోకుండా వే వృధా కాకుండా చూసుకుంటూ చా గొప్ప చాకచక్యంతో నరసింహ అవతారం ఎత్తి అతన్ని సంహరించారు, అతని దుష్టత్వాన్ని పారద్రోలారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఈ ప్రపంచంలో దుష్టులైనటువంటి వాళ్ళు ఎన్నో రకాల సమస్యలు మనకి కలిగిస్తూనే ఉంటారు. వాటినన్నిటినీ ఛాలెంజెస్గా తీసుకొని ఎంతో చాకచక్యతతో స్కిల్ఫుల్గా ఏ విధంగా అయితే నరసింహస్వామి ఒక్క వరం కూడా, హిరణ్యకశిపుని వరం కూడా వృధా కాకుండా నిలబెట్టుకుంటూ ఆయన యొక్క చాకచక్యతతో అవతారం ఎత్తి ఏ విధంగా అయితే ఆ రాక్షసుని సంహరించారో ఆ విధంగా మనం కూడా ఈ ప్రపంచంలో మనకి ఎదురైనటువంటి ఛాలెంజెస్ని స్కిల్ఫుల్గా ఎదుర్కోవాలని మనకి నరసింహ అవతారం వల్ల తెలుస్తుంది. ఇక వామనుడై బ్రాహ్మణుడిగా జన్మించి, పరశురాముడు క్షత్రియుడిగా జన్మించి కుల మత భేదాలన్నింటికీ అతీతమైనటువంటి వాడు భగవంతుడని, అన్ని కులాల వారిని మతాల వారిని సమదృష్టితో చూడాలని, గౌరవంగా మనం చూసుకోవాలని కూడా మనకి విష్ణుతత్వం తెలుస్తుంది. ఇక ఎన్నిసార్లు విన్నా ఇంకా ఇంకా వినాలనిపించేటువంటిది, ఎన్నిసార్లు చదివినా ఇంకా కొత్తదనాన్ని, ధర్మాన్ని మనకి తెలియజేసేటువంటిది. ఆయన రామాయణానికి కథానాయకుడై, ధర్మానికి నిర్వచనమై, ఒక కొడుకు ఏ విధంగా ఉండాలి, ఒక అన్న ఏ విధంగా ఉండాలి, ఒక భర్త ఏ విధంగా ఉండాలి, ఒక స్నేహితుడు ఎలా ఉండాలి అని మనకి తెలియజేసేటువంటి శ్రీరామచంద్రమూర్తిగా అవతారమెత్తి మనం మానవులు ఏ విధంగా జీవించాలన్నటువంటి గొప్ప తత్వాన్ని, ఉపదేశాన్ని, ధర్మాన్ని మనకి శ్రీరామచంద్రుడు అవతారమెత్తి మహావిష్ణువు తెలియజేశారు. ఇంకా విలువలకే నిలయమైనటువంటి భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించి మనకి ప్రసాదించి ఏ విధంగా జీవించాలి, జీవిత సమస్యల్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్నది కృష్ణ పరమాత్మ ఈ జగద్గురువై మనకు అందించారు. ఇంకా కలియుగంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్న మానవుల యొక్క ఆర్తిని పోగొట్టడానికి, వాళ్ళ ఆపదలు పోగొట్టడానికి వైకుంఠాన్ని వదిలి స్వామి పుష్కరిణిలో వచ్చి ఏడు కొండల మీద అవతరించి ఏడు కొండల స్వామి అయి సదా ఆపదల నుంచి మనందరినీ రక్షిస్తూ ఉన్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల స్వామి మహావిష్ణువు యొక్క అవతారమే. ఇంకా చివరికి కలియుగాంతంలో ఎప్పుడైతే దుష్టత్వం ఎక్కువైపోయి దుర్మార్గత్వం పెరిగిపోయి భూదేవి భరించలేనటువంటి స్థితి వస్తుందో అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తి వచ్చి దుష్టుణ్ణి పారద్రోలుతారని, ధర్మ సంస్థాపన తిరిగి చేస్తారని మనకి మన పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా ఎక్కడెక్కడ అవతారం అవసరం వస్తుందో, ధర్మస్థాపన అవసరం అవుతుందో, ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడెప్పుడెల్లా అవతరించి తన యొక్క వైష్ణవ మాయతో, విష్ణు శక్తితో మనందరినీ రక్షిస్తూ ఉండేటువంటి మహావిష్ణువు ఈ విధంగా తన యొక్క ధర్మాన్ని మనకి తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మహావిష్ణువుని మనం అర్థం చేసుకుంటామో అప్పుడు మనకి ధర్మో రక్షతి రక్షితః, అంటే ధర్మాన్ని మనం ఆచరించినట్లయితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అన్న విషయం మనకి అర్థమవుతుంది. మనం ఆపదల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మనని ఆదుకునేటువంటిది మనం చేసినటువంటి మంచి ఒక్కటే, మనం చేసినటువంటి ధర్మం ఒక్కటే. అప్పుడు ఆ ధర్మం మనని రక్షిస్తుందని మనకి విష్ణుతత్వం తెలియజేస్తుంది. ఈ విధమైనటువంటి మహావిష్ణు శక్తి మనందరినీ రక్షిస్తూ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ఈ దుష్ట వ్యాధి కరోనా వ్యాధిని పూర్తిగా పారద్రోలి ప్రపంచంలో విశ్వశాంతిని నెలకొల్పాలని మనసారా ప్రార్థిస్తాం. ఓం నమో నారాయణాయ. జై శ్రీ రామకృష్ణ.